Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు Turuaga Sri Ram గారు ఉన్నారు. నమస్కారం శ్రీరామ్ గారు.
నమస్కారం.
శ్రీరామ్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో త్వరలో అసెంబ్లీ సెషన్స్ జరగబోతున్నాయి. అసెంబ్లీ రాని ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటాము అని స్పీకర్ చెప్తున్న పరిస్థితి. అయితే Jagan Mohan Reddy గారు ఈ అసెంబ్లీ సమావేశాలకి వెళ్తారా వెళ్ళరా?
ప్రస్తుతానికి అయితే కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి ఒకటే చెప్తున్నారు, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము వస్తాము, లేదంటే మీరు నా మైక్ ఇవ్వరు, మాకు అన్ని అంశాల మీద మాట్లాడే అవకాశం ఇవ్వరు, మేము అసెంబ్లీకి వచ్చి ప్రయోజనం లేదని చెప్తున్నారు. స్పీకర్ గారు ఏం చెప్తున్నారు, క్లియర్గా అట్టుగా చెప్తున్నారు, నా చేతుల్లో లేదబ్బాయి, అసలు మీకు ఆ ఛాన్సే లేదు, ఇవ్వడానికి అవకాశం లేదు, ఇవ్వమని కూడా చెప్పేస్తున్నారు. ఇవ్వమని వాళ్ళు చెప్తున్నారు, ఇస్తే కానీ రావని వీళ్ళు చెప్తున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపించట్లే. ఆయన మాత్రమే కాదు, ఆయన ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా వెళ్ళే అవకాశం కనిపించట్లేదు.
అంటే ఇది ఎందుకు చర్చ అవుతుందంటే 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంది, డిస్క్వాలిఫై చేస్తామనేది రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ చెప్పిన పరిస్థితి. ఇప్పుడు చర్యలు తీసుకుంటామని స్పీకరే చెప్తున్న పరిస్థితి. అంటే డిస్క్వాలిఫికేషన్ వర్తిస్తుందా? డిస్క్వాలిఫై చేస్తారా వీళ్ళని? Jagan Mohan Reddy గారు కావచ్చు, లేకపోతే వైసీపీ మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫికేషన్ వాళ్ళకి వర్తిస్తుందంటారా?
అంటే రఘురామకృష్ణరాజు గారు కొంచెం ముందే చెప్పాడు. ఆయన ఇప్పుడు అసలు నెక్స్ట్ సెషన్ అప్పుడు చెప్తే దాని మీద ఇంకా కొంచెం వాల్యూ ఉండేది. 60 రోజులు రాకపోయినా పర్వాలేదు, 61వ రోజు రావచ్చు అన్నారు. సో వీళ్ళకి ఇంకా ఆయన చెప్పిన లెక్క ప్రకారం 37 రోజులు ఎంత అయింది. ఈ సెషన్ మహా అయితే ఎంత జరుగుతుందో 10 రోజులు జరుగుతుంది, అప్పటికి 47 రోజులు. అంటే మళ్ళీ నెక్స్ట్ సెషన్ జరిగినప్పుడు, అంటే శీతాకాల సమావేశాలు ఎప్పుడు జరిగినప్పుడు ఆ సెషన్కి కూడా రాకపోతే, అప్పుడు ఆ సెషన్లో కూడా ఇంకో 10-15 రోజులు రాకపోతే, లేదంటే అది 10 రోజులు అయితే ఇంకా ఆ తర్వాత సెషన్కి రాకపోతే, అంటే 60 రోజుల దాకా వీళ్ళకి టైం ఉంది. ఎప్పుడో నెక్స్ట్ సెషన్లోనో ఆ తర్వాత సెషన్లోనో జరిగేదానికి తొందరపడి ఒక కోయిల ముందే కూసిందని ఇప్పటి నుంచే దీని మీద ప్రచారం, రేపు నుంచే అసలు వీళ్ళని ఏదో సస్పెండ్ చేసేస్తాం, వీళ్ళని తీసేస్తాం అన్నంత బిల్డప్ వస్తుంది. కానీ అది జరిగే అవకాశం ఈ సెషన్లో లేదు, నెక్స్ట్ సెషన్లో కూడా దాదాపు కష్టం. ఎందుకంటే అది ఒక 15-20 రోజులు నడిస్తే కానీ
అంటే సస్పెన్షన్ అవుతే ఎప్పుడైనా చేయొచ్చు, సస్పెండ్ అవుతే ఎప్పుడైనా చేయొచ్చు. అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఏదైనా అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయి, ఇలాంటి సస్పెండ్. అయితే ఈ డిస్క్వాలిఫికేషన్ అనేది చాలా ముఖ్యమైనది కదా. డిస్క్వాలిఫై
డిస్క్వాలిఫికేషన్, సస్పెన్షన్ ఏమైనా సస్పెన్షన్ ప్రతిరోజు చేస్తూ ఉంటారు, లేదంటే కొన్ని రోజులకి చేస్తారు, ఒక సెషన్కి చేస్తారు, అవన్నీ చేస్తారు. కానీ డిస్క్వాలిఫికేషన్ అనేది 60 రోజులు దాటితే డిస్క్వాలిఫై చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. అది స్పీకర్ డిస్క్రిప్షన్, అది కూడా మళ్ళీ
డిస్క్వాలిఫై చేస్తే ఎన్నికలకు వెళ్ళాల్సిన పరిస్థితి.
అంతే కదా. మరి డిస్క్వాలిఫై చేస్తే మరి ఎన్నికలకి వెళ్తారా, కోర్టుకే వెళ్తారా? మళ్ళీ కోర్టులో వెళ్ళాల్సిన అవకాశం కూడా ఉంది కదా, వీళ్ళ కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది కదా.
అవును.
సో కోర్టు ఏం చెప్తుంది, ఇవన్నీ ఉన్నాయి. ఏదైనా కూడా వన్స్ స్పీకర్ డెసిషన్ తీసుకున్న తర్వాత జనరల్గా ఎక్కడ ఏ కోర్టు కూడా దాన్ని వ్యతిరేకించిన దాఖలా ఇప్పుడు దాకా మనం చూడం.
గవర్నర్లు కానీ స్పీకర్లు కానీ ఒక నిర్ణయాలు తీసేసుకున్న తర్వాత వాటి మీద ఎక్కువగా వెనక్కి వెళ్ళిన సందర్భాలు చాలా తక్కువ. అందులో అవకాశం కూడా ఉంది. 60 రోజులు దాటితే 61వ రోజు తీసుకోవచ్చు. వీళ్ళు తీసుకుంటామని చెప్తున్నారు. డిప్యూటీ స్పీకర్ అదే మాట చెప్తున్నారు, స్పీకర్ అదే మాట చెప్తున్నారు. కాబట్టి 60 రోజులు దాటిపోయి 61వ రోజు దాకా కూడా వీళ్ళు రాకపోతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. కానీ వీళ్ళు మనం చూస్తే గతంలో వెళ్ళి ఒకసారి సంతకాలు పెట్టి వచ్చారు కొంతమంది ఎమ్మెల్యేలు.
అవును.
అట్లా ఏదో ఒక రోజు వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చారనుకోండి, మళ్ళీ అప్పటి నుంచి 60 రోజులు అవుతుంది. ఏదో ఒక రోజు వెళ్ళి కొంతమంది సంతకాలు పెట్టొచ్చారనుకోండి, లేదంటే ఇప్పుడు ఈయన కూడా Jagan Mohan Reddy గారు కూడా ఈ సెషన్లోనా నెక్స్ట్ సెషన్లోనా ఏదో వెళ్ళి ఒక రోజు సంతకం పెట్టి వచ్చేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ 60 రోజులు. సో వ్యూహాత్మకంగా అలా చేస్తారా, లేదు మమ్మల్ని తీసేసినా పర్వాలేదు మేము ఎలక్షన్కి వెళ్ళి ఇప్పుడు ఎలాగైతే లాస్ట్ ఇక్కడ తెలంగాణలో అప్పుడు ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ వ్యూహమే అది. ప్రతిసారి ఉప ఎన్నికలకు వెళ్ళడం, గెలవడం, రావడం, మా మద్దతు పెరిగిపోయింది మాకు అని చెప్పడం, ఇలాంటివన్నీ చేసింది.
తెలంగాణ మాది ఉంచడానికి, లైవ్గా ఉంచడానికి.
తెలంగాణ ఉద్యమం లైవ్లో ఉంచడం కోసం వాళ్ళు చేశారు. అలాగా దానికోసం ఏమన్నా మిగతా వాళ్ళ లాస్ట్ మినిట్లో ఇంకొక అవకాశం కూడా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో Jagan Mohan Reddy గారు ఓడిపోవడం అనేది జరగదు Pulivendula లో. సో అట్లాంటప్పుడు ఆయన ఒకడు మాత్రం వెళ్లకుండా ఉండి 10 మందిని వెళ్ళమనొచ్చు. లాస్ట్ 60వ రోజు కూడా 10 మంది వెళ్ళి
సార్ కాదు, 11 మంది వెళ్ళినా కూడా, వెళ్ళి పోటీ చేసినా కూడా 12 మంది అవుతే అవరు కదా, 11 అవుతారు మళ్ళీ.
11 అవుతారు.
ఏంటి దాని ద్వారా ఏం తెలుస్తుంది?
అంటే జనంలో మాకు మద్దతు ఉన్నది అని చెప్పుకోవడానికి వ్యూహాత్మకంగానే. ఇప్పుడు టీఆర్ఎస్ గతంలో చేసింది ఏముంది, వాళ్ళు ఉన్న నియోజకవర్గాల్లోనే వాళ్ళు రాజీనామా చేసి మళ్ళీ గెలిచేవాళ్ళు. అదే సీటు కదా, కొత్తగా పోయి సీట్లు రావు. మా మీద వ్యతిరేకత లేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని చెప్పుకోవడానికి అదొక అవకాశంగా పనికొస్తుంది.
వ్యతిరేకత కూటమి మీద ఉంది అనేది.
ఇప్పుడు అందరూ ఏమని విమర్శిస్తున్నారు, Jagan Mohan Reddy గారిని మీకు 10 11 వచ్చినాయి 11 వచ్చినాయి అని విమర్శిస్తున్నారు. ఆ పరిస్థితి నుంచి మారింది, మళ్ళీ మాకు ఇంతకుముందు ఉన్న మెజారిటీ కన్నా ఈసారి ఎక్కువ మెజారిటీ వచ్చిందనుకోండి, మాకు మద్దతు పెరుగుతోందని చెప్పడానికి వ్యూహాత్మకంగా చేయొచ్చు. రాజకీయాల్లో ఏ రోజైనా జరగచ్చు. అందుకని ఈ రోజుకి ఈ రోజు అయితే వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తారనుకోవడం అది కరెక్ట్ కాదు. రాజకీయ పార్టీకి రకరకాల వ్యూహాలు ఉంటాయి. ఆ వాళ్ళు ఏ వ్యూహం తీసుకుంటారు, వాళ్ళంతటి అందరికీ ఓపెన్ సీక్రెట్ ఇది. 60 రోజుల తర్వాత 61వ రోజు డిస్క్వాలిఫై చేస్తారని ఓపెన్ సీక్రెట్. వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వడానికి ప్రిఫర్ చేస్తారా, లేదా అసెంబ్లీకి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తారా, లేదా వ్యూహాత్మకంగా జస్ట్ ఒక రోజు టెక్నికాలిటీ కోసం వెళ్ళి మళ్ళీ వచ్చేసి మళ్ళీ వెళ్ళకుండా ఉంటారా? అదే అన్నీ వైసీపీ చేతిలో ఉన్నాయి, బాల్ వైసీపీ చేతిలో ఉంది.
అంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఈ డిస్క్వాలిఫికేషన్ అనేది తెర మీదకి తీసుకొచ్చినప్పుడు అదేదో తమాషాగా మాట్లాడారు, లేకపోతే గతంలో ఏదో కక్షల్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడారు అనేది అనుకున్నారు. అయితే ఇప్పుడు స్పీకర్ కూడా అదే టైప్లో మాట్లాడుతున్నారు కదా, అంటే చర్యలు తీసుకుంటాము, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు రాకపోతే వాళ్ళ మీద చర్యలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి అనేది. అంటే చాలా సీరియస్గా ఈ విషయాన్ని కూటమి తీసుకున్నట్టు కనిపించట్లేదా?
100% సీరియస్గా తీసుకుంటా. అంటే ఇంకొకటి కూడా మనం ఆలోచించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకున్నా కూడా వెళ్ళడం మంచిది. అసలు వీళ్ళని ఎన్నుకున్నది, ఎమ్మెల్యేలు ఎన్నుకున్నది వాళ్ళు కారులో తిరగడానికి లేదా బోర్డు పెట్టి తిరగడానికి వీటికి కాదు కదా. వాళ్ళ నియోజకవర్గాల సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించి వాటి పరిష్కారం కోసం కృషి చేయడం కోసం అసెంబ్లీ మెంబర్స్గా తీసుకున్నారు. అదే అసెంబ్లీకి అందుకు వెళ్లకుండా ఉంటే ఆ నియోజకవర్గాల ప్రజల సమస్యల పరిష్కారం కాదు కదా.
అవును అవును అవును, కరెక్ట్.
రాజకీయం గురించి పక్కన పెట్టేద్దాం కాసేపు. సో ఆ ఏ నియోజకవర్గాల వాళ్ళైతే ఈ 11 మందిని ఎన్నుకున్నారో ఆ నియోజకవర్గ సమస్యలు ప్రభుత్వం దృష్టికి రావు కదా, మంత్రిమండలి దృష్టికి రావు కదా, పరిష్కారానికి నోచుకోవు కదా. సో దానికోసం
అంటే ప్రజా సమస్యలు, ఇప్పుడు ప్రజా సమస్యల్ని పూర్తిగా తీసుకెళ్లాలంటే, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వడం ద్వారా సీఎం తోటి ఈక్వల్గా మాట్లాడే అవకాశం వస్తుంది అనేది వైఎస్ఆర్సీపీ వాదన. ఇప్పుడు మామూలుగా అసెంబ్లీకి వెళ్తే ఇతర ఎమ్మెల్యేలకి టైం ఎంత దొరుకుతుందో అదే టైం వీళ్ళకి దొరుకుతుంది అనేది కదా.
అంతే, దానికో అదే ఆయన ఉద్దేశం కూడా అదే. నాకు ఫుల్ టైం నాకు అవకాశం ఇస్తే నేను మాట్లాడతా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సమస్యల మీద, ఊరికే పులివెందుల గురించి మాట్లాడడం కాదు, ప్రతిపక్ష నాయకుడు హోదా నాకు ఇవ్వండి అంటారు. ఇవ్వను అని కరెక్ట్ కరాఖండిగా చెప్పేస్తున్నారు కదా. ప్రభుత్వం చెప్పడం ఏమో కాదు, స్పీకర్లు కూడా చెప్పేస్తున్నారు, ఇద్దరు స్పీకర్లు చెప్పేస్తున్నారు, ఇవ్వము అని చెప్తున్నారు. మీరు ఒకవేళ రాకపోతే చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అవకాశం వస్తే చర్యలు తీసుకోవడానికే ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఇప్పుడు బాల్ వైసీపీ కోర్టులో ఉంది.
అంటే ఇప్పుడు స్పీకర్ గారు చెప్తున్న దాని ప్రకారం చర్యలు తీసుకుంటాము అన్నారు. అంటే ప్రస్తుతానికి ఈ సెషన్లో ఏం చర్యలు తీసుకునే అవకాశం ఉంది రాకపోతే?
ఈ సెషన్లో ఏమి లేదు, ఛాన్సే లేదు అసలు. ఈ సెషన్లో రాకపోతే రాలేదని చెప్పడం వరకు, రాలేదయ్యా బాబు అని చెప్పడం వరకే. 60 రోజుల దాకా ఏం చర్యలు తీసుకునే అవకాశం స్పీకర్కి లేదు.
60 ఏళ్ళు అంటే 60 రోజులు అంటే దాదాపు ఏడాది, ఏడాదిన్నర అయ్యే అవకాశం ఉంది.
రోజు నెక్స్ట్ శీతాకాల సమావేశాలకు కూడా డౌటే నాకు. సో సమ్మర్లో జరిగే సమావేశాలు అప్పటికి బహుశా అది అవుతుంది నెక్స్ట్ ఇయర్.
నెక్స్ట్ ఇయర్ తీసుకుంటే, సీరియస్గా ఉంటే తీసుకునే అవకాశం ఉందా?
సీరియస్గా ఉంటే ఖచ్చితంగా తీసుకుంటారు. తీసుకోవాలనే ఉబలాట పడుతుంది ప్రభుత్వం, ఎందుకంటే అందరితోటి చెప్పిస్తుంది కదా. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చెప్పడం మాత్రమే కాకుండా స్పీకర్లతోటి కూడా మాట్లాడిస్తున్నారు. స్పీకర్లు వాళ్ళందరి వాళ్ళు మాట్లాడిస్తున్నారు, అందరికీ తెలిసిన విషయమే కదా.
అంటే నెక్స్ట్ ఇయర్లో ఉప ఎన్నికలు 11 నియోజకవర్గాలకి ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందంటారు డిస్క్వాలిఫై చేస్తే.
బాల్ నేననేది బాల్ అనేది ఇప్పుడు వైసీపీ చేతిలో ఉంది. డిస్క్వాలిఫై అవ్వకుండా ఒకరోజు వెళ్ళొచ్చేస్తే అయిపోతుంది కదా.
రైట్,
లేదంటే అసెంబ్లీకి వెళ్ళటానికి నిర్ణయించుకోవచ్చు కదా. రాజకీయం వాళ్ళు ఎప్పుడు డైనమిక్గా ఉంటాయి, ఏ రోజైనా మారచ్చు.
అవును,
సో బాల్ అనేది వైసీపీ చేతిలో ఉంది. వీళ్ళు క్లియర్గా ఉన్నారు, ప్రభుత్వం వైపు నుంచి మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తాము అని చెప్తున్నారు.
కరెక్ట్, అవును.
సో బాల్ అనేది ఇప్పుడు ఏ వ్యూహంతో వెళ్తారనేది వైసీపీ చేతిలో ఉంది.